నాకు ఎక్కడ ఏ- ఏదన్నా దాంట్లో విజువల్గానైనా ఉన్నది రావడానికి పెద్ద ఏం ఇష్యూ కాదు. మళ్ళీ రేపు పొద్దుగాల లేచి మళ్ళీ మీ ముఖ్యమంత్రిని అవే మాట్లాడాలి కదా, అది అవసరం?
మాట్లాడండి.
రోల్ లేదు కదా. అంటే నేను అనేది ఏంటంటే రో ఆ, నా పేరు ఇలా పెట్టవచ్చు కానీ it is wrong అంటున్నా నేను.
సార్,
అంటే how it was mention అనేది మాకు కూడా తెలియదు.
Not informed should not.
అదే కదా సార్.
Kranti Dal president అని clear.
Sangamreddy Prithviraj, yes. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి నేను ఎక్కడ కాల్ ఇచ్చింది లేదు.
సో యా సార్, నా నా సార్ ఒక చిన్న humble request sir.
ఓకే, నేను కా నేను మీకు రావడానికి చెప్తలేను. నేను అనవసరంగా మీరు మీరు అనవసరంగా రేపు నాకెందుకు మీ ముఖ్యమంత్రి అనే అవకాశం నాకెందుకు ఇస్తారని అంటున్నాను. That's it.
Sir, please sir, I'm doing my duty sir, please try to understand.
Karunakar Reddy పోయి మీరు ఒకసారి మీ ఆ- ఇంకెవరైనా పై వాళ్ళతో ఉంటే మాట్లాడుకోరు.
నేను ఆల్రెడీ మాట్లాడాను నేను ఆల్రెడీ మాట్లాడాను సార్.
ఈవెన్ then కాదు అని అంటే మీరు ఇవి చెప్పండి, నేను అన్నయ్య కూడా చెప్పండి.
ఇప్పుడే మా ఇన్స్పెక్టర్ సార్ మా ఇన్స్పెక్టర్ సార్ కమింగ్ వస్తున్నారు. ఆ దగ్గరలో I think కింద ఉన్నారేమో మేబీ.
ఒకసారి ఉంటే ఆయనతో కూడా ఒకసారి మాట్లాడతా. కాదు అంటే నేను వస్తా, ఇక మీ ఇష్టం.
కింద ఉన్నారు
నేనేం దాన్ని లేలే. నేను అనేది ఏంటంటే ఫస్ట్ హౌస్ అరెస్ట్ అన్నారు నన్ను.
సార్. Yeah
house arrest house arrest మీ వాళ్ళని తగిన పెట్టుర్రి. నా రోలే లేదు కదా. రోల్ లేనప్పుడు నేను అనవసరంగా ఎందుకు రా ఎందుకు రావాలి?
సార్, నాకు ఒకటే ఇన్ఛార్జ్ సార్. నేను ఈజీ ఇన్ఛార్జ్. నేను నాకు ఇగో మీ లిస్ట్లో మీ పేరు ఉంది.
కరెక్టే.
ప్లీజ్ కోఆపరేట్ సార్. మీరు please మీరు take a photo.
Then I, no, no, I, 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 I will hundred percent I will cooperate with you. But what I am telling you, my humble request is, ఇప్పుడు దీంట్లో I have to again question Chief Minister tomorrow morning.
Yes,
Okay, అది ఒక్కసారి మీ ఆఫీసర్స్ మాట్లాడండి. కాదు అని అన్నారు అనుకోండి, then I will come. I will unfortunately I have to question Chief Minister.
నేనే సార్, నేనే ఎస్ఐ ఆఫీస్, నేను ఎస్ఐ, మా సార్ వస్తున్నారు
Yeah, please, please let him come. Will will ask him, will tell him.
Sir. ఇప్పుడు సార్, ఇన్స్పెక్టర్ సార్ ఉన్నాడు. రండి సార్, మీరు తీసుకోండి.
మీ ఇష్టం.
రమ్మనండి ఒకసారి మాట్లాడదాం సార్.
ఇన్స్పెక్టర్ లేరు మేడం.
లే లేడట
నేను ఆఫీసర్ మేడం. నేను I'm authorise I'm authorise to I'm authorise to pick up.
అవునండి.
నేను ఎక్కువ S I rank officer authorise
I'm I'm ready to come along with you. కానీ my my request అంటారా, my suggestion అంటారా, just ask ask your superiors first, then
sir. Sir, already inform my superior sir. I inform.
అయినా కానీ తీసుకురమ్మన్నారా? నా role ఏం లేకున్నా ఏం చేసినా తీసుకురమ్మన్నారు కదా, అంతే కదా?
Yes, please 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 yeah yeah please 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 come sir.
Hello, then I come. ఒక్క నిమిషం, మంచిలాగా వస్తాం.
Thank you so much sir.
No problem.
చేస్తున్నా, ఒక్క నిమిషం.
ఐడెంటిటీ కార్డు చూసి మీ ఐడెంటిటీ చెప్పారు.
Video first.
Okay okay తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, ఇంతకుముందు కొందరు వచ్చిండ్రు, వాళ్ళు ప్రాపర్ ఐడెంటిటీ చెప్పలేరు. మేము ఎవరు అని అనుకోవాలి చెప్పండి.
That is Srikanth Srikanth
sir S I గారు ఉన్నారు కదా ఎస్ఐ.
okay సరే, ఓకే
శ్రీకాంత్.
కాదు, సారే రిక్వ- సారే ఓకే అన్నాడు. మీకెందుకు బాధ? అర్థం కాదు. మీరు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పిన నేను ఐడి కార్డు చూపించిన, నేను ఐడి కార్డు చూపించిన, రిక్వెస్ట్ చేసిన, నేనేమో ఆర్గ్యుమెంట్ చేసిన అంటున్నా. మెయిన్ సార్ పృథ్వీరాజ్ సాబే ఓకే అన్నాడు, కోపడేస్తా ఓకే అన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఎక్కడ డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వలేదు అని చెప్తున్నారు. ఇన్వాల్వ్ అయినా మీరు చూపించవచ్చు కదా.
Ma'am is very formalities madam.
madam.
అంతా
ఓకే ఓకే.
కొంచెం వీడియో ఏమంటారు కదా, దేవుడు నా అయ్యగారు చూసినాడు, మీకేంటి అంత ఓవర్ చేస్తారు.
చేస్తాను చేస్తాను. వాళ్ళు చెప్పిండ్రు, రాసుకొని
ఉమ్. సార్
అన్న చెప్తున్నా ఉన్నా లే, ఫ్యాక్ట్స్ చెప్తున్నా కదా. మీరు మేము మేము కూడా ఫ్యాక్ట్స్ చెప్తున్నాం కదా. నాది ఇన్వాల్వ్మెంట్ దాంట్లో ఎక్కడ ఉండేది ఉంటేనేమో చేయాలి. మీరేదో ఎవరో రౌడీ షీటర్లను అరెస్ట్ చేసినట్టు మీరు ఇట్లా మీరు చెప్తే ఎట్లా? నేను కూడా రిక్వెస్ట్ చేయ నేను కూడా చెప్తున్నా కదా, నా రోల్ లేదు. రోల్ ఉంటే నేనే చెప్తా కదా, రోల్ ఉంటే మేము తీసుకొస్తా పోతాం. నా రోల్ లేదు అందులో, నా రోల్ ఏం లేదు, పార్టిసిపేషన్ లేదు, నేను కాల్ ఇవ్వలేదు ఇక్కడ. కాల్ అయినప్పుడు మీకు ఇష్టం వచ్చినట్టు పేర్లు రాసుకొని మమ్మల్ని ఎందుకు హరాస్ చేస్తారు? ఈవెన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చినా కానీ అది హరాస్మెంటే కదా. రాత్రి పూట వచ్చి ఇంటికాడ పన్నెండు గంటలకు వచ్చి నా రోల్ ఉంటే మీరు ఓకే, నో ప్రాబ్లం, నాకు ఇంకా కూడా ఇదేం లేదు రోల్.
ఈ సార్ మా ఈ సార్ మా చిన్న ఎస్ఐ సార్, మా ఇన్స్పెక్టర్
అచ్చా సార్, ఓకే ఓకే.
ఏంటంటే ఆయన ఆయనకి ఏం కావాలంట?
సార్.
వీడియో ఏం ఏం కావాలంట?
వాలంటీర్గానే సార్ ఫుల్ కోఆపరేట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
సార్ అయిపోయిందని చెప్పేసారు అట్లే.
అవునవును,
ఓకే.
ఓకే, మాట్లాడండి.
మనకు లిస్ట్ వచ్చింది కాబట్టి మనం తీసుకొని పోతున్నాం.
ఒక్కసారి లిస్ట్ ఉన్నారు కాబట్టి మీరు వచ్చి మాట్లాడు. పెద్ద ఏం లేదు, ఎన్ని ఆఫీసర్స్ ఉంటాము, అదే అదే మీరు కన్వే చేయండి.
మీ- మీకే మీకే
అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మళ్ళీ మాట్లాడిపించిండ్రు, వాళ్ళతో
మంచి మంచిది మంచిది సార్.
మీ దగ్గరికి వచ్చారా ఆల్రెడీ?
మాట్లాడిపించిండ్రు, వచ్చిండ్రు మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మీద ఉన్నాను, మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు.
అది సెంట్రల్ వచ్చి అది సెంట్రల్ వచ్చిపోయాడు ఇంతకుముందు.
మీరు చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, మీరు వారు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం అని నేను వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇవన్నీ చెప్పినా.
సెంట్రల్ వచ్చి మాట్లాడిపోయారు. మీరు సౌత్ ఈస్ట్, మీకు ఎట్లా చెప్పేది?
అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి,
వచ్చినాం సార్.
ఇప్పుడు వచ్చారు.
అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే నేనే వస్తా కదా.
సార్ కొన్ని నుంచి లొకేషన్ ఇచ్చారు. మాకు పేర్లు ఇచ్చారు సార్.
చెప్తే వాళ్ళు సరే తర్వాత అని వదిలేసిండ్రు, వాళ్ళ ఫోటో తీసుకున్నారు.
మా లిస్టులో ఆరో నెంబర్ నుంచి పదిహేను నెంబర్ వరకు ఈ సార్
ఇంతమంది రావడానికి కారణం మీకు అర్థమై ఉంటుంది.
నేను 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 నేను
ఇక దానికి మేము అంటే మాకు
పదిహేను మంది దాంట్లో సిక్స్ టు ఫిఫ్టీన్
మరి అప్ప చెప్పారు.
చూపించిండ్రు చూపించారు వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు.
మేమే ఫాలో అయినాం.
చెప్పిన తర్వాత నేను అదంతా నేను అదంతా చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయినారు, వచ్చినట్టుగా ఫోటో తీసుకొని పోయినారు.
ఎవరు లేరు మా దగ్గర ఆఫీసర్, మేము ఇద్దరమే వచ్చినాము. మీ బండి టూ వీలర్ మీద వచ్చినాము.
ఇక అయినా కానీ
సరే, ఒకటి గారు కూడా వచ్చారు.
హలో అండి, అదే నేను పృథ్వీరాజ్ సో యాక్చువల్గా ఈ కాల్ ఇచ్చింది నేను కాదు, నాకు ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నేను ఎక్కడ కూడా లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా నేను ఎక్కడ కూడా ఏం ఈ దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలి.
లిస్ట్లో మీ పేరు ఉంది కదా, అందుకని.
మరి ఎందుకున్నదా మరి వాళ్ళు ఎందుకు పెట్టిర్రు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి ఇప్పుడు నా నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన అది కాదు అంటే నేను సి నేను నాకు వచ్చినందుకు ఏం లేదు కానీ ఉట్టి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే
కలిసి పోదు ఏసీపీ సార్ ఉన్నాడు,
అదే అదే సార్
తీసుకో.
కలిసి పో కలిసి పోదు, కూర్చో.
సార్ ఒక మాట ఇదే కన్వే చేయండి సార్. సార్ ఏం పెద్ద ఏం లేదు, మేము ఇంతగానో
అంతే, ఏం లేదు. నాకు అది ఎట్లుంటుంది అంటే లిస్ట్ పడేస్తారు మాకు, మీకు తెలియందే అని చెప్పుకుంటే ఆ లిస్ట్లో టచ్ మేము ఇట్లా టచ్ చేసినామని అట్లా ఒక మాట కూర్చుంది
అదే అదే లే నేను నా సరే మీ ఇష్టం, మీ ఇష్టం, నాకేం ప్రాబ్లం
కూర్చోండి సార్ ప్లీజ్.
ఏం లేదు సార్,
లేదు, మీ ఇష్టం.
లోకల్.
లేదు మీ ఇష్టం, నాకేం లేదు కానీ నేను చెప్పను, నేను నా నా సంగతి నా తరఫుకే నేను చెప్పేది చెప్తాను అంతే.
అంతే, ఏం లేదు, జస్ట్ అదే.
నిజమా మా తెలియదు సార్ రూలు మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చి. Okay sir, done sir. No no.
బండి తీసి అనుకోవచ్చు.
ఓకే.